తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం తిమ్మాజీ కండ్రికలోని వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పార్టీ శ్రేణులతో కలిసి సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మీడియాతో సంజీవయ్య మాట్లాడుతూ పవిత్రమైన తిరుమల లడ్డూను రాజకీయాల్లోకి సీఎం చంద్రబాబు లాగడం బాధాకరమని ఆరోపించారు. బుడమేరు వరదల నుంచి ప్రజల దృష్టిని తప్పించడానికి లడ్డూని అడ్డంగా పెట్టుకున్నారని ఆయన విమర్శించారు. నిజంగా తప్పు జరిగి ఉంటే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో దర్యాప్తు చేయాలని సంజీవయ్య డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మరి తిమ్మాజీ కండ్రికలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో మా నాయకులందరితో కలిసి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మరి వారిని మొక్కుకోవడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని, ఏదైతే తిరుమల లడ్డూపై వివాదాన్ని సృష్టించి తిరుమల యొక్క వైభవాన్ని, ఆ లడ్డూ యొక్క మరి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి లడ్డూ పైన ఒక విష ప్రసారాన్ని మొదలుపెట్టి ఈ ప్రపంచంలో ఉన్న ఎంతో మంది హిందువుల యొక్క మనోభావాల్ని, శ్రీవారి యొక్క భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఏదైతే కుట్రపూరితమైన వ్యవహారాలు జరిపించారో వాటన్నిటికీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారే మరి పరిష్కారం చెప్పాలని, తప్పు చేసిన వారిని ఆ స్వామి వారే తగు రీతిన దండన చెయ్యాలని, వారి పవిత్రతని, తిరుమల ఆలయం యొక్క పవిత్రతని, లడ్డు యొక్క విశిష్టతని ఇంకా గొప్పగా రాణించే విధంగా, ఇంకా గొప్పగా ప్రపంచంలో ప్రతి ఒక్క హిందువు, ముస్లిము, క్రిస్టియన్ అందరూ కూడా తిరుమలకు పోతే, నేను కూడా బోర్డు మెంబర్గా ఉన్నాను, తిరుమలకు పోతే అమెరికన్స్ వస్తారు, క్రిస్టియన్స్ వస్తారు, ముస్లిమ్స్ వస్తారు, అన్ని సిక్కులు వస్తారు, హిందువులు వస్తారు, అన్ని మతస్థులు వస్తారు. ఎందుకంటే శ్రీవారి మీద ఉన్న నమ్మకం, శ్రీవారి మీద ఉన్న వాళ్ళ భక్తి, మరి ఇలాంటి దాన్ని చంద్రబాబు నాయుడు గారు అపవిత్రం చేస్తూ రాజకీయ లబ్ధి కోసం తన ఉనికిని కాపాడుకునేందుకు తను చేసినటువంటి పాలన గాడి తప్పింది. రెడ్ బుక్ పాలన ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది, దాన్ని ప్రజలు నిరసిస్తూ ఉన్నారు. మరి సూపర్ సిక్స్ అనే పథకాలు చేయలేక విఫలమయ్యాము. విజయవాడలో వరదలకి కారణం ప్రభుత్వం, మానవ తప్పిదం. ప్రభుత్వం సరైన ముందు జాగ్రత్త చర్యలు తీసుకోనందువల్ల గొప్ప విపత్తు విజయవాడలో జరిగితే ప్రజలు ఇబ్బంది పడితే ఆ ప్రజలకి సహాయం చేసే దాంట్లో కూడా విఫలమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టు ఉండి ప్రజల యొక్క దృష్టిని మళ్లించేదానికి ప్రజల యొక్క దృష్టిని మళ్లించేదానికి.